సుత్తు లేకుండా మ్యాటర్ చెప్తాను. మన శ్రావణ మాసంలో జరిగిన కొన్ని పెళ్ళిళ్ళు అలాగే కొన్ని మెచ్యూర్ ఫంక్షన్లకి కొన్ని ఇన్విటేషన్స్ అయితే వచ్చాయి. ఎంత మంచి డిజైన్ ఇన్విటేషన్లు అయినా ఆ డేట్ ఫంక్షన్ అయిపోయిన తర్వాత మ్యాక్సిమం కొద్ది రోజుల తర్వాత పడేస్తాము. ఎందుకంటే అవన్నీ దాచిపెట్టామంటే పెద్ద పోగు అయిపోతాయి. కానీ నేను మాత్రం నా మైండ్కి సెట్ అయ్యేటటువంటి కొన్ని డిజైన్స్ అయితే మాత్రం పక్కన పెట్టుకుంటాను. అందులో భాగంగా ఈ కార్డు, దీని మీద ఒక ఫ్లవర్ బంచ్ వచ్చింది కదా, ఆ ఇన్విటేషన్ చూసి చూడగానే నా మైండ్లో ఒక పిచ్చి ఆలోచన అయితే వచ్చింది. ఎందుకు పిచ్చి ఆలోచన అన్నానంటే, ఇంతకుముందు కొన్ని వీడియోలో కొంతమంది కామెంట్ చేశారు, మీకు ఏ పని లేనట్టుంది అందుకే ఇలాంటి పిచ్చి పిచ్చి పనులన్నీ చేస్తున్నారు అన్నారు. అందుకనే నా పిచ్చి ఆలోచన అన్నాను. మ్యాక్సిమం మీకు అర్థమయ్యే ఉండొచ్చు. వీడియోలో చూపిస్తున్న విధంగా కార్డ్ని ఆ ఫ్లవర్ బంచ్ ఎంతవరకు అయితే ఉందో అంతవరకు కట్ చేసి ప్లెయిన్ బ్లౌజ్ ఒకటి తీసుకొని హ్యాండ్ పార్ట్కి ఫ్లవర్ బంచ్ అయితే నేను ఈ విధంగా వేస్తున్నాను. మనం పెయింట్ చేసేటప్పుడు కార్డ్ అటు ఇటు మూవ్ అవ్వకూడదు కదా, అందుకు నాలుగు వైపులు ప్లాస్టర్ అయితే పెట్టాను. అలాగే పెయింట్ చేసినప్పుడు కింద వైపు బ్లౌజ్కి కింద వైపు పెయింట్ అంటుకుంటుందని వేస్ట్గా మిగిలి ఉన్నటువంటి కార్డ్ని లోపల వైపు పెట్టి వైట్ పెయింట్ తీసుకొని నేనైతే డిజైన్ చేస్తున్నాను. మ్యాక్సిమం ఫ్లవర్స్ అంటే రెడ్ పింక్ ఇలా పెడతాం కదా, కాకపోతే రెడ్ బ్లౌజ్ నాది కాబట్టి రెడ్ కలర్ పింక్ కలర్తో పెయింట్ చేస్తే కనిపించదు కదా, అందుకని నేను white colour fabric paint, acrylic paint అని కూడా అంటాము, అది తీసుకుని ఈ విధంగా బ్రష్తో చక్కగా ఏదైతే ఫ్లవర్ డిజైన్ ఉందో దాని మీద ఈ విధంగా పెయింట్ చేస్తున్నాను. చాలా అంటే చాలా సింపుల్. ఇంకో విషయం అండి, రెడ్ కలర్ బ్లౌజ్ పైన రెడ్ పింక్ కలర్ కనిపించదని కాదు, నేను ఇక్కడ మ్యాచింగ్ తగ్గట్టుగానే తీసుకున్నాను. ఈ పెయింటింగ్ టోటల్ కంప్లీట్ అయిన తర్వాత లాస్ట్లో పిక్ అయితే యాడ్ చేస్తాను. ఆ శారీకి ఈ వైట్ కలర్ ఫ్లవర్తో చేసినటువంటి పెయింటింగ్ ఈ బ్లౌజ్ పైన మ్యాచ్ అయిందా లేదనేది మీరే కామెంట్ చేసి చెప్పండి ప్లీజ్. ఫ్లవర్స్ పెయింటింగ్ కంప్లీట్ అయిన తర్వాత కింద నా లీఫ్ డిజైన్ గ్రీన్ కలర్తో ఇలా వేస్తున్నాను. మనం చేత్తో వేసిన ఎంత పర్ఫెక్ట్గా రాదు, ఇది కార్డు డిజైన్తో ఉంది కాబట్టి ఆ మధ్యలో అలాగ పెయింట్ కలర్ యాజ్ ఈజ్గా దిగిపోతుంది, చాలా బాగా వస్తుంది. ఫైనల్గా చూస్తారు కదా, ఈ పెయింటింగ్ మొత్తం వేసిన తర్వాత ఒక 10 minutes 15 minutes ఉంచామంటే చక్కగా ఆరిపోతుంది. ఆరిన తర్వాత కార్డ్ రిమూవ్ చేస్తే డిజైన్ అయితే ఇలా వచ్చింది. కొంచెం లైట్గా ఫినిషింగ్ అయితే ఇచ్చాను, ఇంకా చాలా బాగా వచ్చింది. హ్యాండ్ పార్ట్స్ కంప్లీట్ అయిన తర్వాత నెక్ పార్ట్ కూడా సేమ్ ఇదే విధంగా డిజైన్ చేస్తున్నాను. కానీ అక్కడ ఫుల్ బంచ్ మొత్తం వేసాను, ఇక్కడ అలా కాదు, కొంచెం జాగ్రత్తగా ఒక ఫ్లవర్ వేసుకుంటూ రావాలి. ఇక్కడ ఫ్రేమ్ పెట్టి మరీ పెయింటింగ్ చేస్తున్నాను, ఎందుకు అంటే నెక్ పార్ట్ కదా అంత పర్ఫెక్ట్గా రాదు. హ్యాండ్ పార్ట్కి ఫ్రేమ్ పెడదాము అంటే అక్కడ ప్లేస్ లేదు, మళ్ళీ కుట్లు ఎప్పుడు ఇవన్నీ డబల్ వర్క్ అవుతుందని నేను డైరెక్ట్ చేశాను. కానీ నెక్ పార్ట్కి మాత్రం ఫ్రేమ్ ఈ విధంగా పెట్టుకుంటే మనకు వగ్గులు లేకుండా చాలా నీట్గా వస్తుంది. అందుకు ఫ్రేమ్ పెట్టి ఇలా డిజైన్ చేస్తున్నాను. ఒక ఫ్లవర్ వేసిన తర్వాత మనకు ప్రతిదానికి ఇంచెస్తో మార్క్ చేసుకోవాలి కదా, ముందుగా మార్క్ చేయడానికి నాకు కూడా అంటే ఫస్ట్ టైం కదా అందుకు తెలియలేదు. అందుకు ఒక ఫ్లవర్ వేసిన తర్వాత 2 ఇంచెస్ ఇలా మార్క్ చేసుకుని ఒక్కొక్క ఫ్లవర్ వేస్తూ ఉన్నాను. అక్కడ 3 ఫ్లవర్స్ నేను వేయలేదు, ఒక ఫ్లవర్ మాత్రమే కొంచెం అడ్జస్ట్ చేసుకుంటూ ఇలా వేసాను.
ఈ ఫ్లవర్స్ కూడా 15 మినిట్స్లో ఆరిపోతాయి. తర్వాత ఫ్లవర్కి ఫ్లవర్కి మధ్యలో ఏవైనా అంటే కొమ్మలు లాంటివి వేయాలి కదా, కానీ వేరే కొమ్మలు నేనేం చేతితో డ్రా చేయలేదు. ఆ కార్డులో ఏదైతే డిజైన్ ఉందో దాన్ని అడ్జస్ట్ చేశాను. అలాగని ఇక్కడ కొంచెం పెద్దగా ఉంది కదా, అందుకని అక్కడ మనకి ఎంతైతే సరిపోతుందో ఆ ప్లేస్కి సరిపడినంత ఆ లీఫ్ ఆ డిజైన్ ఉంచి మిగిలిన పార్ట్కి అక్కడ ప్లాస్టర్ పెట్టేశాను. ఎందుకంటే ఒక్కోసారి అనుకోకుండా కొంచెం ముందుకు వెళ్ళిపోయి
ముందు వేసుకున్న వైట్ ఫ్లవర్ మీదకి గ్రీన్ కలర్ వెళ్ళిపోతుంది కదా, అందుకని మనకి ఎంతైతే ఆ ప్లేస్కి సరిపోతుందో అంత ఉంచి ఆ మిగిలిన దానికి ప్లాస్టర్ అయితే పెట్టాను, అంటే టేప్ పెట్టాను. అలా అయితే పొరపాటున బ్రష్ కొంచెం ముందుకు జరిగినా కలర్ అయితే ముందుకు వెళ్ళదు, ఆ ఫ్లవర్కి కూడా అంటదు. ఈ చిన్న చిన్న జాగ్రత్తలు కూడా తీసుకోవాలి, ఎందుకంటే కొన్నిసార్లు పెయింట్ అనుకోకుండా పడిపోతుంటుంది, దాన్ని ఇంకేం చేయలేము మనం. వెంటనే ఏ విధంగా దాన్ని వాష్ చేసినా కూడా మనకు అక్కడ చిన్న చిన్న మరకైతే ఉండిపోతుంది. కొంచెం ఈ పెయింటింగ్ చేసేటప్పుడు చాలా జాగ్రత్తగానే ఉండాలి. ఇలాగా పెయింటింగ్ మొత్తం కంప్లీట్ అయిన తర్వాత బాగా ఒక రోజంతా ఆరిపోతే బెటర్. ఇలా ఆరిన తర్వాత ఓన్లీ అదొక్కటైతే చాలా సింపుల్గా అనిపిస్తుంది కదా, అందుకని మరి కొంచెం అడిషనల్ లుక్ కోసం చిన్న చిన్న గోల్డ్ బీడ్స్, మరి కొంచెం మీడియం సైజ్ గోల్డ్ బీడ్స్ తీసుకొని ఈ విధంగా రెండు పెట్టి కుడుతున్నాను. ఫస్ట్ పెద్ద బీడ్ పెట్టి తర్వాత చిన్నది పెట్టాను, దాని పక్కన తప్పించి పెద్ద బీడ్కి కుట్టు దింపాలి. అలా అయితే పైన ఇలా నిలబడి ఉంటుందన్నమాట, కిందన పెద్ద బీడ్ ఉంటుంది, పైన చిన్నది వస్తుంది, అది అటు ఇటు మూవ్ అవ్వదు, స్ట్రైట్గా ఎలా ఉంటుంది, మనకు చూడడానికి 3D ఫ్లవర్లా కనిపిస్తుంది అనమాట. అలా కుట్టుకున్నాను. మ్యాక్సిమం కొంచెం వర్క్ తెలిసే వాళ్ళకైతే జస్ట్ చూసరికి అర్థమైపోతుంది. ఇక్కడ చూసారా, అవి అటు ఇటు పడిపోలేదు, స్ట్రైట్గా నిలబడి ఉన్నాయి. ఇలా కుట్టాను అన్నింటికి. ఇలా కుట్టుకుంటే మనకు వర్క్ అయితే కంప్లీట్ అయిపోద్ది. జస్ట్ పెయింటింగ్ వేసినప్పుడు కొంచెం టైం పడుతుంది, అంటే ఆరడం, ఈ ఫ్రేమ్ కూడా ప్రతిసారి తీసి పెట్టడం ఇలాంటిది కొంచెం టైం తీసుకుంటుంది. ఫైనల్గా పెయింటింగ్ బ్లౌజ్ అయితే ఇలా కంప్లీట్ అయ్యింది. ప్లెయిన్ బ్లౌజ్ని కాస్త ఇలా డిఫరెంట్ లుక్తో క్రియేట్ చేసుకున్నాము. మరి మీకు నచ్చితే కనుక లైక్ చేసి కామెంట్ చేసేయండి.